అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. యాక్చువల్గా చాలామంది నాకు పెట్టిన కామెంట్స్ ఏంటంటే, నేను తారాపేట వెళ్ళినప్పుడు మీరు సాధన వెళ్తున్నారు అన్నారు కదా, ఎలా సాధన చేస్తారు, అక్కడ మీరు ఏమైనా నేర్చుకుంటారా, సో ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడిగారు. అక్కడ మీ అనుభూతి ఏంటని. యాక్చువల్గా సాధన మీన్స్ ఏంటంటే మనం ఒక అంటే ఒకటేనండి. యాక్చువల్గా నేను జర్నీ చేసేది దేనికంటే నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది మెయిన్ థింగ్. దానికోసమే నా సాధన. సాధన మీన్స్ అంతే అనమాట. ఎందుకంటే యాక్చువల్గా మనల్ని కంట్రోల్ చేస్తుంది మన మైండ్, మన మైండ్ని కంట్రోల్ చేస్తుంది నేచర్. సో ఈ మైండ్ యాక్చువల్గా మనం ఇప్పుడు మైండ్ కంట్రోల్లో ఉన్నాం అంటే మనం తినాలన్నా, పడుకోవాలన్నా, ఏదైనా వర్క్ చేయాలన్నా, లేదంటే ఏదైనా మంచి చేయాలన్నా, చెడు చేయాలన్నా, ఏదైనా అంటే ఏ మనం చేసే ప్రతి వర్క్కి, ప్రతి చర్యకి మన మైండే కంట్రోల్ చేస్తుంది. మనం మైండ్ని కంట్రోల్ చేయట్లేదు. దీన్ని కంట్రోల్ చేస్తుంది ఏంటంటే నేచర్ అనమాట. సో ఒక్కసారి కనుక మనం మైండ్ని కంట్రోల్ చేయగలిగితే నేచర్ని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. సో దీనికోసమే నా సాధన, దీనికోసమే నేను అన్ని రకాలుగా అన్ని టెంపుల్స్ కానీ, అన్ని శక్తిపీఠాలు కానీ ఎవ్రీ చోటకి వెళ్ళేది కూడా. సో అలాగే మెయిన్ నేను చేసే సాధనలో నేను నేర్చుకుంది నేను మీకు చెప్తున్నాను. చాలామంది సాధనలో ఏంటంటే ఎక్కువ చిన్ముద్రే పడతారు, ఎందుకంటే చిన్ముద్రతోనే చేస్తారు. నేను చూపించేది వచ్చేటప్పుడు అంటే నేను చేసే సాధన, అందరూ చేయాలని కాదు. సో యాక్చువల్గా నేను చేసేది వచ్చేటప్పటికి మండల ముద్ర అనమాట. ఇది మండల ముద్ర అంటారు. యాక్చువల్గా మీకు I will show. ఇది రెండు హ్యాండ్స్ ఇలా తీసుకొచ్చి యాక్చువల్గా ఇదిగోండి, ఇవి రెండు పైకి చూస్తున్నట్టు, తర్వాత ఇలా సపరేట్ అనమాట. దీన్ని ఏదైతే మీరు చూస్తున్నారో ఈ ఫామ్ని ఏమంటారంటే మండల ముద్ర అంటారు. యాక్చువల్గా ఈ పైన ఏదైతే ఈ రెండు పైకి చూస్తున్నాయో ఇది మౌంట్ మేరు. ఈ ఫోర్ ఏదైతే ఉన్నాయో ఇవి సబ్ కాంటినెంట్స్ అనమాట. సో ఇది మౌంట్ మేరు. దీనివల్ల ఈ ముద్ర వల్ల వచ్చే మనకి బెనిఫిట్ ఏంటంటే యాక్చువల్గా ఈ కాస్మిక్ ఎనర్జీ ఏదైతే యూనివర్స్లో ఉందో అది ఏదైతే ఈ ఆకాశాన్ని చూస్తుందో యూనివర్స్ వైపు అంటే పైకి చూస్తుందో ఆ ముద్రలోకి ఆవాహన అనేది జరుగుతుంది. సో మౌంట్ మేరు మీన్స్ ఏంటంటే స్థిరత్వానికి, నిశ్చలంగా ఉండటానికి, స్ట్రాంగ్గా ఉండటానికి, బలంగా ఉండటానికి, సాధన సమయంలో డిస్టర్బెన్స్ లేకుండా ఉండటానికి ఈ ముద్ర అనేది చాలా చాలా సహాయం చేస్తుంది అనమాట. అంటే స్టెబిలిటీ పెంచుద్ది. మన ఒక సాధన స్థితి నుంచి ఎవరు డిస్టర్బ్ చేయలేరు. సో మనకు కావాల్సిన ఏదైతే పవర్స్ ఉన్నాయో ఆ పవర్స్ అనేది ఈ మౌంట్ మేరు ముద్ర ద్వారా, మండల ముద్ర ద్వారా మనం గ్రహించవచ్చు. సో అందుకనే నేను నేర్చుకుంది అయితే ఇది మండల ముద్ర. సో ఇదొకటి నేను చెప్తున్నాను. అంటే ఇది మీరు చేస్తారా లేదనేది it's up to you. So ఈ ముద్ర నేను నేర్చుకున్న సాధన అనేది.